అత్తిలి రైల్వే స్టేషన్లో ఎక్స్ప్రెస్ రైళ్లకు హాల్ట్ ఇవ్వాలని ఎప్పటి నుంచో కోరుకుంటున్న ప్రజలకు వారి కోరిక తీరబోతుందని కేంద్ర సహాయ మంత్రి నర్సాపురం ఎంపీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. పూరి తిరుపతి రైలుతో పాటు సర్కార్ ఎక్స్ప్రెస్ రైలుకు హాల్ట్ పునఃప్రారంభం నేపథ్యంలో గురువారం అత్తిలిలో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి శ్రీనివాస్ వర్మ మాట్లాడుతూ సమస్య ఎక్కడ ఉందో తెలుసుకొని పరిష్కారానికి కృషి చేయడానికి తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ ముందు వరుసలో ఉంటారని అన్నారు. ఇందుకు సంబంధించి అత్తిలిలో ఎక్స్ప్రెస్ రైలు హాల్ట్ కోరుతూ ఎన్నో పర్యాయాలు వినతిపత్రం అందజేస్తారని గుర్తు చేశారు. ఎక్స్ప్రెస్ రైలుకు ఒక స్టేషన్లో హాల్ట్ ఇవ్వాలంటే సాధారణమైన విషయం కాదన్నారు. అయితే అత్తిలి ప్రాంతం వ్యాపార సంబంధమైన ప్రాంతం కావడంతో ప్రాముఖ్యత ఏర్పడిందన్నారు. తణుకు ఎమ్మెల్యే రాధాకృష్ణ మాట్లాడుతూ అత్తిలి పరిసర ప్రాంతాలలో దాదాపు 40 గ్రామాలకు చెందిన ప్రజల సౌకర్యార్థం 2 ఎక్స్ప్రెస్ రైళ్లు హాల్ట్ ఇవ్వడానికి కృషి చేసిన మంత్రి శ్రీనివాస్ వర్మకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ పరిసర ప్రాంత ప్రజలు దాదాపు 40 గ్రామాల ప్రజలకి ఈరోజు అతిపెద్ద ఉపశమనంగా మనకి ఒక మంచి చల్లని వార్తని తీసుకువచ్చినటువంటి మన కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాసరాజు వర్మ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గత సంవత్సర కాలంగానూ కూడా నాకు కానీ ఆయనకు కానీ అత్తిలికి ఏదైనా సమస్య ఉందంటే ఈ ట్రైన్సే. కాలు బయట పెడితే ప్రజలు అడగడంతో పాటుగా మన నాయకులు కూడా ప్రతిరోజు ట్రైన్ ఎప్పుడు ఆగుతుందండి, మన ప్రభుత్వం ఉంది, కేంద్రంలో మన ప్రభుత్వం ఉంది, ఇక్కడ మన ప్రభుత్వం ఉంది, మీరు ఒక నిమిషం 2 నిమిషాలే కదండి ఎందుకు ఆపట్లేదు అనే విధంగా. ఈరోజు కూడా ఉదయం బాబ్జీ గారు నా దగ్గరకు వచ్చి ఆ ట్రైన్ల సంగతి మాట్లాడిన ఎంపీ గారితో ఆయన ఫోన్ చేయండి ఇప్పుడు అని కూర్చున్నాడు. కానీ ఈ లోపు ఇటువంటి శుభవార్త రావడం చాలా సంతోషం. అంటే వర్మ గారికి కూడా తెలియజేసేది ఏంటంటే అత్తిలి గ్రామం ముఖ్యంగా వాణిజ్యపరంగా చాలా ఎక్కువ మంది వ్యాపారస్తులు ఉన్నటువంటి గ్రామం. ఈరోజు వర్తకులు వెజిటబుల్స్లో, ఉల్లిపాయల వ్యాపారాల్లో కానీ ఇటువంటి వాటిల్లో ఇక్కడి నుంచి ఇతర రాష్ట్రాలకు వెళ్ళి పెద్ద ఎత్తున వ్యాపారాలు చేసేటటువంటి ఈరోజు వర్తకులు అత్తిలి గ్రామంలో ఎక్కువగా ఉన్నారు. ఆ విధంగా ఇక్కడ ట్రైన్ అనేది ముఖ్యంగా వారందరికీ కూడా ఈజీ కమ్యూటింగ్ చేయడానికి, ఈజీగా ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి వారికి ఎంతో ఉపయోగకరంగా ఉండేది. ఇక్కడ నుంచి చెన్నైలో వ్యాపారాలు చేస్తారు, కలకత్తాలో వ్యాపారాలు చేస్తారు, బెంగళూరులో వ్యాపారాలు చేస్తారు, ఇటు హైదరాబాదు, ఈ విధంగా ఇక్కడ వారికి అందరికీ కూడా ఈ ట్రైన్లు చాలా అవసరం. వారి ప్రతిరోజు జీవన విధానంలో కూడా ఒక భాగం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కేవలం ఎక్స్ప్రెస్ ట్రైన్లే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార వర్గాలు కానీ, ఇతర వైద్య అవసరాలు కానీ అటు భీమవరం ఇటు రాజమండ్రి కూడా వెళ్ళేటటువంటి అవసరాలు ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఈ ట్రైన్లు కరోనా సమయంలో నుంచి కూడా ఇక్కడ ఆగిపోవడం వలన ప్రజలందరూ కూడా అనేక ఇబ్బందులు పడ్డారు. ముఖ్యంగా గతంలో గత ప్రభుత్వ హయాంలో ఇక్కడ అత్తిలి నుంచి మనకి రోడ్డు పరిస్థితి తణుకు వెళ్ళాలంటే 15 కిలోమీటర్లు, దాదాపు అరగంట నుంచి 45 నిమిషాలు పైగా పట్టేది రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే. ఇటు భీమవరం వెళ్ళాలన్నా అదే విధంగా ఉండేది. ఈరోజు ఆ విధంగా చాలా ఇబ్బందులు పడ్డారు ఈ 4 సంవత్సరాలుగాను కూడా. అలాగే ప్రతి ఒక్కరిలోనూ కూడా ఒక సెంటిమెంట్గా ఇది మారిపోయింది. కేవలం ఈరోజు ప్రజాప్రతినిధులుగా మేమే కాకుండా, ప్రజలే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి సంస్థలు లయన్స్ క్లబ్ కానీ, అలాగే మానవత కానీ, అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ కానీ, అలాగే హనుమాన్ శక్తి జాగరణ వంటి సంస్థలు కానీ ఎంతవరకు ఈ సెంటిమెంట్ వెళ్ళిందంటే మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మాల వేసుకుని వినతిపత్రం సమర్పించారండి ఇక ట్రైన్ ఆగాలని రీసెంట్గా. అంత సెంటిమెంటుతో కూడుకున్నటువంటి విషయంగా ఇక ట్రైన్ ఇష్యూ తయారైంది. కాబట్టి ఈరోజు గత సంవత్సర కాలంగానూ కూడా నేను మంత్రివర్యులు కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం. దీని మీద ఆయన నిరంతరం కూడా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా, మంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా దీని మీద రైల్వే అధికారులతో ఎప్పటికప్పుడు చర్చలు జరుపుతూ ఇక్కడ.